హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ బాగున్నారా అందరూ? అయితే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మనకు నేను ఎప్పుడు చెప్తా ఉంటా, మనకు ఏ సీజన్లో దొరికేది ఆ సీజన్లో తినాలి అని. అయితే ఈరోజు ఒకటి తినేది మనం, అది ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. అంటే ఈ సీజన్ అంటే మనకు ఈ మే ఎండింగ్, మే ట్వంటీ అట్లా ఈ ముందు ఇప్పుడే దొరుకుతుంది ఇది. అదేంటిదో ఒకసారి చూద్దాం. అట్లాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన వీడియోను లైక్ చేయండి, ఎందుకంటే చాలామందికి రీచ్ అవుతుందనే ఉద్దేశం. అట్లాగే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అండి చెట్టును చూడగానే అందరికీ నోట్లో లాలాజలం వస్తుందనుకుంటా. ఎందుకంటే ఈ చెట్టు అంటే అందరికీ తెలుసు, చింతపండు, చింత చెట్టు. ఈ చింత చెట్టు పుల్లటిది కాబట్టి ఎవరు చూసినా కానీ మనకు నోట్లో లాలాజలం అనేది వచ్చేస్తుంది, ఆ ఊరిలు పుట్టుతాయి. I mean నాకు కూడా ఊరిలు పుడుతున్నాయి, అట్లాగే మీకు కూడా పుడుతున్నాయి కావచ్చు. ఎంతమందికి పుట్టినాయో ఒకసారి కామెంట్ చేయండి, మర్చిపోకండి ఇది మాత్రం. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు ఎందుకు చెప్తున్నాను అని మీకు డౌట్ రావచ్చు, ఈ చెట్టు ఎందుకు చూపిస్తున్నాను అనేసి. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకు సంక్రాంతి వరకు మనకు వచ్చేసి కాయలు అనేది వచ్చేస్తాయి. అప్పుడు చింతపండు పచ్చడి అనేది మనం పెట్టేసుకుంటాం. తర్వాత వచ్చేసి చింతకాయ దులుపుకుంటాం. ఈ చింతకాయ దులుపుకున్న సమయం తర్వాత మనకు ఈ ఆకు అనేది మొత్తం రాలిపోతుంది, కొత్త చిగురు అనేది చిగురిస్తుంది ఈ చింత చెట్టుకు. ఈ కొత్త చిగురు చిగురించినప్పుడు ఈ కొత్త చిగురు అనేది మనం చూసుకున్నట్టయితే ఇగో ఇట్లా రెడ్ కలర్లో ఉంటుంది, చూస్తున్నారు కదా, ఇట్లా రెడ్ కలర్ అవుతున్నది. యాక్చువల్లీ ఈ వీడియో ఇంకా ముందుగా తీయాల్సింది, లేట్ అయింది నాకు. ఇట్లా ఈ రెడ్ కలరు ఈ చిగురు మొత్తం ఎందుకు చెప్తున్నా అంటే, ఈ చిగురు పప్పులు వేసుకుంటే బాగుంటుంది, అందు గురించి నేను ఈ చింత చిగురు గురించి చెప్తున్నాను.
ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే chinth chiguru దొరుకుతుంది. ఈ chinth chiguru ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి తింటే హెల్త్కు మంచిది. సంవత్సరానికి ఒకసారి కాబట్టి తినాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఇది మన పల్లెటూర్లలో బాగా దొరుకుతుంది. అదే సిటీ వాళ్ళకు దొరకడం అంటే చాలా కష్టం. ఎందుకంటే సిటీలో ఎక్కువ ఉండవు కదా చెట్లు. వాళ్ళు ఏం చేస్తారు, కొనుక్కుంటారు కొనుక్కుంటారు అయితే ఒక ఇది కొనుక్కుంటే వాళ్ళు ఒక కేజీ ఇంచుమించు ఈ సమ్మర్ సీజన్లో అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మొన్న న్యూస్లో విన్నది ఏంటంటే ఒక కేజీ సెవెన్ హండ్రెడ్ రూపీస్. అంటే మటన్ కాస్ట్ ఇంచుమించు మటన్ కాస్ట్ మటన్కి ఎనిమిది వందలు ఉంటే ఈ యొక్క chinth chiguru కాస్టే సెవెన్ హండ్రెడ్. అంటే చాలామందికి తెలియదు. ఎందుకంటే ఆ chinth chiguru కాస్ట్ అంత అంటే దాని విలువ ఎంతో ఇప్పుడు చాలామందికి తెలిసే ఉంటుంది. కాబట్టి chinth chiguru నేను కూడా తీసుకుపోదామనేసి వచ్చిన, చాలా లేట్ అయింది. అంత ఈ కలర్ అంతా పోయింది. చిన్న చిగురు ఉండేది, పెద్ద ఆకులు వచ్చేసినాయి. మనకు కావాల్సింది ఇగో ఇది. దీంట్లో ఈ చిగురులో మనం పప్పు వేసి వండుకున్నా కానీ, లేదంటే ఎండు చేపలు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ వేసి వండుకుంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారైనా తినండి. మీకు ఎక్కడ రో మార్కెట్లో ఎక్కడ దొరికినా కానీ మీ సైడు ఎంత కాస్ట్ ఉన్నదో ఒకసారి కామెంట్ చేయండి. తప్పకుండా తినండి ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్కు బాగుంటుంది. అంత కాస్ట్ పెట్టి తీసుకున్నారంటే దాంట్లో ఎన్నో కొన్ని విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ ఉంటాయనే ఉద్దేశంతో మనం ఈ chinth chiguru అనేది తీసుకుంటాం. అందు గురించి chinth chiguru ఎక్కడ దొరికినా కానీ మీకు మార్కెట్లో ఎక్కడ దొరికినా కానీ తీసుకోండి ఫ్రెండ్స్. నేను కూడా కొంచెం తీసుకెళ్తా ఫ్రెండ్స్, తెంపుతా నేను కూడా. Okay friends, bye.